హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు తెలంగాణ స్టైల్లో మక్క గారెలు చేస్తున్నాను చూడండి. ముందుగా మక్కలు అయితే ఒలిచి పక్కకు పెట్టుకున్నాను. అందులో తగినంత పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర వేసాను. చూడండి, అదైతే బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టాను. అందులో తగినంత సాల్ట్ వేసాను. ముందుగా మిక్స్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్రది పేస్ట్ అది ఇందులో కలుపుకోవాలి. చూడండి, నేనైతే కరివేపాకు వేసాను. కరివేపాకు తర్వాత కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసాను టేస్టీ కోసం. తగినంత వంట సోడా కూడా వేసాను. చూడండి, అలా అయితే కొంచెం గారెలు అనేది ఉబ్బుగా వస్తాయి, బాగుంటాయి టేస్టీగా. చూడండి, ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ అనేది మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇలా కలిపాను. ఇలా కలిపాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన రౌండ్గా చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా చేశాను. చిన్నగా హోల్ అయితే చేశాను, ఎందుకంటే లోపల పిండి పిండి లేకుండా బాగా కాలేటట్టుగా ఇలా చేశాను. ఆయిల్ వేడెక్కాక అందులో ముందుగా చేసుకున్న గారెలు అందులో వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా చేశాను నేనైతే.
గారెలు కొంచెం రెడ్గా అయ్యాక తీసుకోవాలి.
వేసిన వెంటనే కాకుండా కాసేపు ఆగి వాటిని తిరిగేయాలి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.